Hi friends, welcome to my channel Veni cooking and lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా packing వీడియోస్ చూస్తూ ఉన్నారా? ఎలా అనిపిస్తున్నాయి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు అయితే మాకు రేషన్ ఇచ్చారు. ఇక్కడ ఉదంపూర్లో తీసుకునే లాస్ట్ రేషన్ ఇదే. మేము రేషన్లో అయితే మాకు బియ్యం ఇస్తారు, గోధుమ పిండి ఇస్తారు.
రేషన్
మామూలుగా అయితే మేము బియ్యం ఎక్కువ, గోధుమ పిండి తక్కువ తీసుకుంటాము. ఈసారి బియ్యం పది కేజీలు, గోధుమ పిండి పది కేజీలు తీసుకున్నాము. బియ్యం ఎక్కువ ఎందుకు తీసుకుంటామంటే దోశలకి, సంగటికి ఎక్కువ వాడుతూ ఉంటాను నేను. ఈసారి బియ్యం పది కేజీలు, గోధుమ పిండి పది కేజీలు ప్యాకెట్ తీసుకున్నాము. తర్వాత చక్కెర ఒక మూడు కేజీల దాకా ఇస్తారు. ఈ రైస్ ప్యాకెట్లోని కందిపప్పు కూడా ఉంది. మనకి ఏ పప్పులు కావాలంటే అవి ఇస్తారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న వాటిలో మనం ఏదైనా తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఉద్దిపప్పు, రాజ్మా ఇట్లా రకరకాలు ఉంటాయి. ఒక రెండు రకాలు ఇస్తారు. ఇక్కడ వచ్చేసి సాల్ట్ ప్యాకెట్. ఇక్కడ చూపిస్తున్న ఈ ప్యాకెట్లో అన్ని ప్యాక్ ఉంటాయి. పసుపు, ధనియాల పొడి, కారం, కసూరి మేతి, సబ్జీ మసాలా, జీలకర్ర, గరం మసాలా ఉంటాయి. ఇది టీ పౌడరు. తర్వాత ఆయిల్ కూడా ఒక మూడు లీటర్లు ఇస్తారు నెలకు సరిపోయేలాగా. కానీ ఏం సరిపోదు, తక్కువ వస్తుంది, మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇది మాకు మంత్లీ ఇచ్చే రేషన్.
రేషన్ అయితే
సర్దుకునే లోపు మాకు సడన్గా వేరే వాళ్ళు కూడా మాకు వచ్చిన పోస్టింగ్కే పోస్టింగ్ వచ్చిందని చెప్తే వాళ్ళు truck మాట్లాడుకున్నారు. ఇంకా మా సామాన్లు కూడా మేము గుడ్ ఫ్రైడే రోజు సర్ది పెట్టాం కదా, ఎందుకైనా మంచిది అని చెప్పి ఒక్కోటి ఒక్కోటి అయిపోతే బాగుంటుందని చెప్పి సర్దడం చాలా మంచిదైంది. ఇట్లా మాకు సడన్గా తెలిసింది వాళ్ళు వెళ్తున్నట్టు. అందుకే అశోక్ ఫోన్ చేసి సర్దమని చెప్పాడనమాట. ఇంకా వాళ్ళు truck వాళ్ళు కూడా అశోక్తో పాటే వచ్చారు. ఆ విషయం నాకు తెలియదు. బట్ సర్దినంత వరకు సర్ది పెట్టేశాను, వాళ్ళు వచ్చేసారు. ఇక్కడ సర్ది పెట్టిన రెండు బాక్సులు, తర్వాత అశోక్ బైకు, కూలరు ఇవి పెట్టేస్తా ఉన్నాము. వీలైనంత వరకు వెళ్ళిపోతాయి, తొందరగానే వెళ్ళిపోతాయి. ఇది సార్ వాళ్ళు truck మాట్లాడుకున్నారు కదా, మేము కూడా సామాన్లు పెడుతున్నాం కాబట్టి మా సామాన్లు కూడా ఉన్నాయి కాబట్టి మేము కూడా అమౌంట్ ఇస్తాము. తర్వాత వచ్చేసి ఇక్కడ పాప సైకిల్ కూడా పెట్టేస్తా ఉన్నాం. ఇక్కడ సామాన్లు పెడతా ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఊరికేం పెట్టరు. వాళ్ళకి పెట్టేసిన తర్వాత మనం డబ్బులు ఇవ్వాల్సిందే. మా బాక్సులు పైనుంచి కిందకి తెచ్చి ఇక్కడ సర్దడానికి ఐదు వందలు తీసుకున్నారు వాళ్ళు. మాకు ఒక వన్ వీక్ ముందే వేరే సార్ కూడా చెప్పారనమాట, వేరే వాళ్ళు పెడుతున్నారు అని చెప్పేసి. ఆ సార్కి కాల్ చేసి కనుక్కున్నాడు అశోక్, నేను వెళ్ళేటప్పుడు మీకు ఫోన్ చేసి చెప్తాను అన్నాడు. అంటే ఒక రోజు ముందు మేము వెయిట్ చేస్తూ ఉన్నాము, ఫోన్ చేస్తారు కదా అని చెప్పేసి. కానీ వాళ్ళు మాకు చెప్పడం మర్చిపోయారంట. ఆ సార్ కూడా కాల్ చేసి చెప్పారు, ఆ సార్ మర్చిపోయాడంట అశోక్కి చెప్పడము. వాళ్ళు ఇంత పెద్ద truck మాట్లాడారన్న విషయం కూడా మాకు తెలియదు. చెప్పే ఉంటే ముందే మేము మా ఫ్రిడ్జ్ కూడా ప్యాక్ చేసి పెట్టేసి ఉండేవాళ్ళం. అలాగే టీవీకి గొడుగు ఉంటుంది కదా, ఆ గొడుగు కూడా పెట్టేద్దాం అనుకున్నాము. చూసిన తర్వాత అర్థమైంది, చాలా బాధ అనిపించింది. ఆ సార్ చెప్పేసి ఉంటే అయిపోయిండేది. అప్పటికప్పుడు ఫ్రిడ్జ్ని పెట్టడం కూడా అవ్వదు కదా ప్యాక్ చేయడము. అందులోనూ వాళ్ళు తొందర తొందర చేసేసారు, తొందరగా పెట్టండి, టైం లేదు టైం లేదు అంటే ఇంకా ఉన్న వరకు సర్దేసి పెట్టేసాము.
మిగిలిపోయిన
సామాన్ల బాక్సులు మిగతావన్నీ మళ్ళీ మేము పార్సల్ పెట్టుకోవాలి. ఇక్కడ వాళ్ళ నాన్న బండి, పాప సైకిల్ పెట్టేస్తున్నామని.
ఉన్నాము సరేనా? మళ్ళీ ఆటికి పోతాం కదా మనము, ఆడ తెచ్చుకుందాం నాన్న. ఏడ్చొద్దు బంగారు. లోదులు లోదు మూతుంది అమ్ము కదా. మళ్ళీ తీసుకుందామా?
మళ్ళీ తీసుకుందాం నాన్న బైక్ మనము. ఏడ్చకూడదు అట్లా. బండా బండి నా డాడీ బండా ఉందిలే, మళ్ళా మనం ఆడికి పోయినాక తెచ్చుకుందాము, సరేనా?
సరే ఆ మూతి ఎన్ని సొట్టలు పోతాందో అట్లా ఏడుస్తూ ఉంది. వాళ్ళ నాన్న బండి పెట్టేసేసరికి ఆ బండిలోనే వెళ్తారు కదా వీళ్ళు అంగడికి ఏమైనా తెచ్చుకోవడానికి. సడన్గా ఆ బండి పెట్టేస్తా ఉంటే ఏడుపు వచ్చేసింది పాపం బిడ్డకు. ముందే చెప్పేసి ఉంటే మాకు ఒక్క నైట్ చెప్పున్నా కూడా మేము తొందర తొందరగా ప్యాక్ చేసేసి ఉండేవాళ్ళం. బైకును కూడా నీట్గా, అంటే బ్రేక్ దగ్గర అవన్నీ కొన్ని విరిగిపోకుండా ఉంటాయి కదా, అట్లా ప్యాక్ చేసి ఉండేవాళ్ళము. చెప్పకపోవడం వల్ల కొంచెం బాధ అనిపించింది. అయినా కూడా పెట్టాల్సిన జాగ్రత్తలు అయితే పెట్టాము. సార్ వాళ్ళ సామాన్లు హాఫ్ లోడ్ చేసిన తర్వాత కాల్ చేశాడంట అశోక్కి. అశోక్ అప్పుడు డ్యూటీలో ఉన్నాడు. అప్పటికప్పుడు నాకు ఇంకా అశోక్ కాల్ చేసి చెప్తే నేను ఉన్న వరకు సర్దాను. ఇంకా అశోక్తో పాటే truck వాళ్ళు కూడా వచ్చారనమాట. అందువల్ల మాకు ఇంకా టైం దొరకలేదు. దానికైతే కొన్ని సామాన్లు అయితే వెళ్ళిపోతాయి. అదే చెప్పాను కదా, టీవీ కూడా గొడుగు ఉన్నింది, అది కూడా కొంచెం వెయిట్ ఉంటుంది కాబట్టి ఇంత ప్లేస్ కూడా ఉంది కాబట్టి పెట్టేసి ఉండొచ్చు, చెప్పలేదు వాళ్ళు. పోనీలేండి, ఇంకా అయిన వరకు అయితే అయింది కదా లగేజ్ సర్దడము, packing చేయడము, పంపించేయడము. ఇంకా తర్వాత ఉన్న సామాన్లని, అంటే ఇప్పుడు వాడుతున్న వంటకు సామాన్లు అవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టాము. ఆ బాక్స్ని ఇంకా టీవీ గొడుగు, టీవీ ఇవన్నీ కూడా ఇంకా మళ్ళీ మేము సపరేట్గా పార్సల్ పెట్టుకోవాలి. ఆ సార్ వాళ్ళు తులసి మొక్కల్ని కూడా పెట్టేశారు కుంపట్లతో సహా.
ఫ్రిడ్జ్ ఇవన్నీ.
అంటే ఒక్కరోజు జర్నీనే అనమాట, అందువల్లే పెట్టేసినట్టు ఉన్నారు కుంపట్లు కూడా ఇందులోనే. చాలా స్పేషియస్గా ఉంది truck అయితే మాత్రం. చెప్పేసి ఉంటే బాగుండు, అదే మైండ్లో రన్ అవుతా ఉన్నింది నాకు. ఇక్కడ ఇంకా పాప సైకిల్ కూడా పెట్టేస్తా ఉన్నామని చెప్పాను కదా, దానికి కూడా ఏడ్చింది పాప.
నాన్న వస్తా ఏమి నాన్న వస్తాడుండు, బెడ్స్ ఉన్నాయి కదా ఎత్తుకొని వస్తాడుండు నాన్న. నాన్న ఎడ పోడు ఇప్పుడు, పెడతాన్నాం అంతే సామాన్లు. చెప్పు బా వాళ్ళకు మాట. అవి పోయేటప్పుడు పడతా ఆ పక్క ఈ పక్క తగలకుండా ఆ బ్రేక్స్ పోతాయి.
బాక్సులు సామాన్లు పెట్టిన దానికి వీళ్ళకి ఇక్కడ డబ్బులు వేసేస్తా ఉన్నాడు అశోక్.
సరేనా? మళ్ళీ తీసుకుందాంలే, ఇంకోటి తీసుకుందాం, కొత్తది తీసుకుందామా? తీసుకుందామా?
కొత్త సైకిల్ తీసుకుందాం మనం, సరేనా? ఏడ్చకూడదు అట్లా, మళ్ళీ దొరుకుతుంది మా మన సైకిల్ మనకే. చూడు అట్లా ఏడ్చకూడదు బంగారు.
చూసారా, దాన్ని ఇంకా ఏడుస్తూనే ఉంది సైకిల్ పెట్టేసిన దానికి. ఇక్కడైతే సామాన్లన్నీ పెట్టేశాము, క్లోజ్ చేసేస్తా ఉన్నాడు ఆ అంకుల్. సారు truck మాట్లాడారు కదా, వాళ్ళు ఈరోజు కట్రా వైష్ణవమాత దర్శనం చేసుకొని అక్కడ నుంచి డైరెక్ట్గా ఇప్పుడు పోస్టింగ్ వచ్చింది కదా అక్కడికి వెళ్ళిపోతారు. మీరు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే సామాన్లు కూడా వెళ్ళిపోతాయి, అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. తర్వాత మేము వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర నుంచి మా సామాన్లు తెచ్చుకోవాలి. మేము రూమ్ కూడా ఒక ట్వంటీ డేస్లో వెళ్ళిపోతాం కాబట్టి పంపించేస్తూ ఉన్నాం మా సామాన్లు వాళ్ళతో పాటు.
వెతుక్కొని
ఇలాగా ఒకే దగ్గరికి ఇద్దరు ముగ్గురికి పోస్టింగ్ వచ్చిందంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. మాకు అట్లా అదృష్టం బాగుంది కాబట్టి మేము కూడా ఇట్లా వీళ్ళతో పాటు పెట్టేశాము. అట్లా తెలిసింది కాబట్టి మంచిదైంది మేము సర్దడం కూడా. ఒకవేళ మేము సర్దకపోయి ఉంటే మేము పెట్టేస్తుండే వాళ్ళం కాదు, సర్దాం కాబట్టి మంచిదైంది. ఇక్కడైతే అంకుల్ మొత్తం క్లోజ్ చేసేసాడు, బయలుదేరేస్తారు. ఇంకా ఒక టూ డేస్లో వెళ్ళిపోతాయి సామాన్లు.
ఏం చేస్తావు నువ్వు? అట్లా వేసుకోవాలా? అమ్మ బుచ్చమ్మ ఇది. అమ్మ అమ్మ కూడా వేసుకోవాలా? మళ్ళీ వేసుకుంటుందమ్మ. అమ్మో దైమమ్ము, అమ్మో దైమమ్ము, బుచ్చి బుచ్చి బంగారు.
అయితే ఆడుకుంటూ డైవర్ట్ అయిపోయింది సైకిల్ ఉన్న విషయం TRUCK. ఇంకా TRUCK కూడా బయలుదేరేస్తా ఉంది. అశోక్ ఆ సార్ వాళ్ళని మాట్లాడించడానికి వెళ్ళాడనమాట. పని కదా, కట్రా వైష్ణవ మాతను దర్శించుకొని తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. రైల్వే స్టేషన్లో వదలడానికి కాల్ చేస్తా అన్నాడంట సారు రెండు గంటలకి అట్లా. అశోక్ ఇంకా వచ్చి
ఇల్లంతా ఖాళీ ఖాళీ అయిపోయింది. దీనివల్ల దీని మీద పెట్టేద్దాం బట్టు, అడ్డం లేకుండా తగిలించుకోకుండా ఉంటుంది పాప కూడా.
ఉంది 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 ఉంది. ఆ.
తెలుస్తుంది కదా కొంచెం ఖాళీ అయిపోయినట్టు అప్పుడే.
ఉమ్, ఆ.
ఇవి అసలు ఎన్ని పెట్టిండాల్సింది ఇంకా.
ఈ డబ్బా ఇవన్నీ పెట్టేయాలి. ఆ. ఆ.
అది ఒక అద్దము ఎట్లా బాక్స్లో నీట్గా పెట్టింటే ఇంకా స్పేస్ మిగిలి ఉంటుంది, నీట్గా పెట్టేసి ఉంటాం.
వీళ్ళు కూడా టైంలో వేరే వాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళు పిలుచుకొచ్చినారు సామాన్ లోడ్ చేయడానికి. వాళ్ళు వాళ్ళు పోలు పోలు అంటారు సరే రోజు రోజే రండి పిలుచుకొని
డబ్బులు ఇచ్చినావా ఇప్పుడు నువ్వు వాళ్ళకి? ఎంత
సామాన్లు కొన్ని పెట్టేశాం కదా, అప్పుడే మా ఇల్లు అంతా ఖాళీ ఖాళీ తెలిసిపోతా ఉంది, ఖాళీగా అనిపిస్తుంది. అక్కడక్కడ ఇంకా ఉన్నాయి సామాన్లు, అవన్నీ కూడా తీసేస్తే ఇంకా పూర్తిగా ఖాళీ అయిపోయింది.
అన్ని సర్దుకొని బాక్సులు అన్ని పెట్టేసి ఇంకా
ఈ బాక్స్లో ఇంక ఏం పడతాయి? ఉండేటి పడతాయి సామాన్లు అంతే.
అదే
ఇంకా ఈ టీవీ, ఆ బ్యాట్లు పెట్టిండాల్సిండే.
చూసారు కదా మా packing, క్లీనింగ్, బాక్సులు పంపించేయడం ఇదంతా చూసారు కదా. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది చాలా వరకు యూజ్ అవుతుంది కదా మా అలాగా పోస్టింగ్ వెళ్ళే వాళ్ళకి, సో ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటాను. వీడియో నచ్చితే like, share and subscribe my channel Veni cooking and lifestyle. Please support చేయండి నన్ను.
సరే, పీకద్దు, బాగుంది.
ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత వంట చేశాను. అప్పటికే టైం ఒంటి గంట అయిపోయింది. తొందరగా వచ్చి టకటక వండేసాను. మా కిచెన్ కూడా ఖాళీ ఖాళీ అయిపోయింది. సగం సామాన్లు తీసేసాను కదా, అవసరానికి మాత్రం పెట్టుకున్నాను. ఈరోజు లంచ్లోకి దొండకాయ ఫ్రై, మెంతికూర పప్పు, పెరుగన్నము, రైస్ చాలా బాగుంటుంది కాంబినేషన్ దొండకాయ ఫ్రై పప్పులోకి. కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది, సామాన్లు కొన్ని పెట్టేసాం కదా అందుకోసమే. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ బాయ్ bye.